ఏమా, మీ ఓటెవరికి?
మా జగనన్నకే.
మీకేదైనా మంచి చేశాడా అమ్మా?
ఒకప్పుడు మా ఆయన కూలి డబ్బులు మా తిండికే సరిపోయేవి కావు. జగనన్నొచ్చాక అమ్మ ఒడి, ఆసరా, కాపు నేస్తం ఇలా ఎన్నో పథకాలు పెట్టాడు. ఆ డబ్బులు కూడా నేరుగా మా అకౌంట్లోనే వేస్తున్నారు. చూడండి, నాకు కూడా దారి చూపించాడు. ఇప్పుడు మా ఆయన కన్నా నేనే ఎక్కువగా డబ్బు సంపాదిస్తున్నాను. అంతెందుకు, మా ఆయన ఇంతకు ముందు ఎప్పుడైనా ఓ 100 రూపాయలు అడిగితే ఎందుకు పో అని కసురుకునేవాడు. కానీ మొన్న ఏమే డబ్బులుంటే ఓ 1000 రూపాయలు ఇస్తావా, పండగ పిల్లలకి ఏదైనా తెస్తాను అని అడిగాడు. నాకు చాలా ముచ్చటేసింది. ఆడవాళ్ళకి ఇంతకన్నా ఏం కావాలి? మరి అట్టాంటప్పుడు ఒక్కరంటే ఒక్క ఆడదైనా వేరే వాళ్లకు ఓటేస్తారా? మంచి చేసిన వాళ్ళని మర్చిపోతారా?
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.